హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. వైఎస్ఆర్సీపీ కీలక నేత, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు Janasena పార్టీలో చేరడానికి రంగం సిద్ధమైంది. ఈరోజే Janasena పార్టీ అధినేత pawan kalyan గారిని కలవడం జరిగింది. Janasena పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో త్వరలోనే ఆయన Janasena పార్టీలో చేరబోతున్నారు. అయితే గత కొన్ని రోజుల కిందటే ఆయన Janasena పార్టీలోకి రావాల్సింది ఉండే. ఎందుకంటే ఎలక్షన్స్కు ముందు నుంచి ఆయన Janasena పార్టీలో చేరడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. చాలా సందర్భాల్లో ఆయన Janasena పార్టీలో చేరబోతున్నారు అనే విధంగా మీడియాలో కూడా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. నేను కూడా నా ఛానల్లో Janasena పార్టీలో ఆయన చేరబోతున్నారు అనే విధంగా ఎలక్షన్స్కి ముందు కూడా నేను చెప్పడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ రోజున ఆయన ఆగిపోయాడు. దాని వెనకాల వైఎస్ఆర్సీపీ ఆయనను వైసీపీ నుంచి బయటకు రాకుండా తీవ్రంగా ప్రయత్నాలు చేశాయి, కట్టడి చేశాయి. అయితే కొన్ని ఇష్యూల కారణం వల్ల ఆయన Janasena పార్టీలో చేరలేదు. pawan kalyan గారు అలాగే బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారి మధ్యన ఓ సాన్నిహిత్యం అయితే ఉంది. గతంలో Janasena పార్టీ నాయకులపైన కేసు పెట్టినప్పుడు pawan kalyan గారే ప్రత్యేకంగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఆ కేసును విరమింపజేసుకునేలాగా ఆయన ఆ రోజు మాట్లాడారు. pawan kalyan గారి రిక్వెస్ట్తో ఆయన ఆ రోజున కేసు కూడా విరమించుకున్నారు. ఆ తర్వాత నుంచి కానీ pawan kalyan గారికి ఆయన టచ్లోకి వెళ్ళడం, pawan kalyan గారు కూడా మీలాంటి నాయకుడు జనసేనలోకి వస్తే బాగుంటుందని ఆయన అడగడం, దానికి ఆయన రావడానికి సిద్ధపడ్డ సమయంలో వైసీపీ నుంచి అడ్డంకులు ఎదురవడంతో ఆయన ఎలక్షన్స్ ముందు రాలేకపోయారు. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత ఆయన Janasena పార్టీలోకి రావడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా మెగా బ్రదర్ నాగబాబు గారితో కూడా 1-2 మీటింగులు జరిగాయి. pawan kalyan గారితో నాగబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడించారు కూడా. ఆ తర్వాత నిన్న ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి Janasena పార్టీలో చేరడానికి ఆయనకు గ్రీన్ సిగ్నల్ రావడంతో pawan kalyan గారిని వెళ్ళి కలిశారు. pawan kalyan గారు కూడా మీరు జనసేనలో జాయిన్ అవ్వండి అని చెప్పడం కూడా జరిగింది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కనుక రేపు Janasena పార్టీలో చేరితే ఖచ్చితంగా ప్రకాశం జిల్లా రాజకీయాలు అయితే ఖచ్చితంగా మారిపోతాయి. ఎందుకంటే ఆయన చాలా పెద్ద లీడరు. ముఖ్యంగా చూస్తే గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఉన్న అన్ని జిల్లాల్లో ఆయనకు పట్టుంది. ఆయన వెనకాల చాలామంది ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో పోయిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ఆయనతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో మనకు ముఖ్యంగా వినబడుతున్న పేరు విడదల రజని. గత కొన్ని రోజులుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో ఆమె టచ్లో ఉంది. ఆమె కూడా Janasena పార్టీలోకి రావడానికి ప్రయత్నాలు స్టార్ట్ చేసినట్లుగా నాకైతే ఒక విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. అయితే విడదల రజనీని Janasena పార్టీలో చేర్చుకుంటారా లేదా అనే దానిపైన ఇంకా డిస్కషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆమె గతంలో తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు జగన్ను తిట్టారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరి తెలుగుదేశం పార్టీ అధినేత పైన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కానీ ఎక్కడ కూడా pawan kalyan గారి పైన ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు అయితే చేయలేదు విడదల రజని. అయితే ప్రతి ఎలక్షన్కి ఒక పార్టీలో చేరుతుందనే ఒక అపవాదం అయితే ఆమె పైన ఉంది. మరి అలాంటి వ్యక్తి వస్తే మరి చేర్చుకుంటారా లేదా అనే విషయం పైన అయితే ఇటు Janasena పార్టీకి సంబంధించిన క్యాడర్లో కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. కానీ Janasena పార్టీకి ఇప్పుడు బలమైన నాయకులు అవసరం ఉంది. రేపు రాబోయే ఎన్నికల వరకు ఖచ్చితంగా Janasena పార్టీకి చాలా చాలా బలమైన నాయకులు అవసరం. ప్రతి నియోజకవర్గంలో Janasena పార్టీ పోటీ చేయాలంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఒక బలమైన నాయకుడు కావాలి. ప్రస్తుతానికైతే Janasena పార్టీ ప్రజా ప్రతినిధుల సంఖ్య 23, 21 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు. రేపు రాబోయే రోజులలో ఈ సంఖ్య డబుల్ త్రిబుల్ అయ్యే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఇప్పుడు Janasena పార్టీ 21 అప్పుడు 2 ఎంపీ స్థానాలకే మళ్ళీ ఉంటుందని మనం అనుకోలేము. ఎందుకంటే రేపు ఏదైనా జరగచ్చు. Janasena పార్టీ ఖచ్చితంగా చాలా నియోజకవర్గాల్లో పోటీ చేసే అవకాశం లేకపోలేదు. అందులో భాగంగానే రేపు ఆయా నియోజకవర్గాల వారీగా బలమైన నాయకులు కావాలి. అందుకోసం pawan kalyan గారు కూడా ఇలా బలమైన నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు ఎవరైనా pawan kalyan గారి అడుగుజాడల్లో పనిచేయడానికి, pawan kalyan గారి సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయడానికి వచ్చేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆయన ఆహ్వానిస్తారు. అందులో భాగంగానే Balineni srinivas reddy లాంటి వ్యక్తులను పార్టీలో చేర్చుకోవడం వల్ల ఖచ్చితంగా పార్టీకి బలమే. ముఖ్యంగా ఇప్పుడు ఆయనతో పాటు విడదల రజనీ పేరు వినబడుతుంది. అలాగే ఈళ్ళ నాని పేరు కూడా వినబడుతుంది. ఆయన కూడా Janasena పార్టీలో చేరబోతున్నారు త్వరలో అని. అలాగే సామినేని ఉదయభాన్ అయితే pawan kalyan గారిని వచ్చి కలిశారు. ఆయన మాజీ వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా చాలా బలమైన నాయకుడు. సో ఆయనే కాకుండా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మాజీ మంత్రులుగా పనిచేసిన, వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రులుగా పనిచేసిన ఒకరిద్దరు పేర్లు అయితే బలంగా వినబడుతుంది. వాళ్ళు కూడా Janasena పార్టీలో చేరే అవకాశాలు కూడా త్వరలోనే, అతి త్వరలో చేరబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. త్వరలోనే pawan kalyan గారిని వాళ్ళు కలవడానికి వాళ్ళు అపాయింట్మెంట్ కూడా కోరినట్లుగా తెలుస్తూ ఉంది. ఇలా చూస్తే ఇటు Janasena పార్టీకి అయితే రాబోయే రోజుల్లో చాలా బలమైన నాయకులు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రకాశం జిల్లా అయితే శ్రీనివాసరెడ్డి గారు రావడంతో Janasena పార్టీకి అది కంచుకోటగా మారినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.